రాజమౌళి గారు నమస్కారం. రాజమౌళి గారు
నమస్కారం.
సినిమాలో హీరో క్యారెక్టర్ ఉన్నాయా? నీ సినిమాలో హీరో నవ్వాలా, హీరో నవ్వాలి
ఎవడ్రా ఎరుపుకి, ఎవడ్రా నువ్వు మాట్లాడేది?
అందరినీ చంటికోరండి.
అని చెప్పు ముందు గాడిద.
ఉన్నాయి ఇంకా దాచాం.
హాయ్ అండి.
ఆయన వద్దు, అది తీసే.
రామచంద్ర, ఈడు ఓవర్ యాక్షన్ భరించలేకపోతున్నాను.
హాయ్ అండి, నేనండి చంటి కుర్రాన్ని, చంటి కుర్రాన్ని, చంటి కుర్రాన్ని వాళ్ళ తమ్ముడిని అండి. నేను చంటి కుర్రాన్ని వాళ్ళ తమ్ముడిని అండి. మనము ఇప్పుడు ఇంటర్వ్యూ చేయబోతున్నాం అండి. మా అన్నయ్యను ఇంటర్వ్యూ చేయబోతున్నాం అండి.
అనగాదు, చంటి కుర్రోడు అన్నారు.
చంటి కుర్రాడు మా మీరు చెప్పండి, మీరు మీ పేరు.
చంటి కుర్రోడు అని పిలవాలా? మీరే నువ్వు చెప్పాలా?
నువ్వు చెప్పరా గాడిద, నువ్వు చెప్పరా గాడిద, చెప్పరా గాడిద నువ్వు.
చెప్పరా చెప్పరా గాడిద అనాలా? నమస్కారం అందరికీ నమస్కారం. నేను కృష్ణ గారి పార్కులో వచ్చిన సినిమాలో హీరో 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 నవ్వాలి వచ్చే అబ్బా సినిమాలో టీవీలో కనిపించారు, పేపర్లో పడాలి నేను. రాజమౌళి గారు నమస్కారం. రాజమౌళి గారు
నమస్కారం.
సినిమాలో హీరో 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 క్యారెక్టర్ ఉన్నాయా? నీ సినిమాలో హీరో నవ్వాలా, హీరో నవ్వాలి నేను.
ఎవడ్రా ఎరుపుకి, ఎవడ్రా నువ్వు మాట్లాడేది?
అందరినీ చంటికోరండి.
అని చెప్పు ముందు గాడిద.
అందరూ నన్ను కానీ సినిమాలో చాలా చాలా కష్టపడుతున్నాను.
కాదు, ఇప్పుడు నేను నీతోటి ఒక సినిమా తీద్దాం అనుకుంటున్నా. రాత్రికి రా, రాత్రికి రా, నువ్వు హీరో చేయాలి, చేస్తావా?
సార్ ఏంటి సార్ అది?
హీరో చేస్తాను. సినిమా ఏంటంటే ఇప్పుడు సినిమాలో సినిమా డైలాగ్ ఏంటంటే ఒరే గాడిద సినిమా డైలాగ్ అది.
డైలాగ్ కాదు, రాత్రికి రా సినిమా పేరు.
రాత్రికి రా. నడింతనయ్యా.
సినిమా పేరు ఏంటిది?
ఏం పేరు? రాత్రికి రా, రాత్రికి రా.
రాత్రికి రాత్రికి రా. ఆ సినిమా ఒక గంట సినిమా.
అర్థమైంది. గంట సినిమా, ఒక గంట, ఒక అర్ధ గంట, ఒక గంట ఉంటది, ఇంటర్వల్ అయిపోద్ది.
అర్ధగంట కాదు, గంట. అంటే అరగంట అయితే మరి సగం అయింది, సగం చేద్దాం ఆ గంటను.
లేదు, ఇది సగం, ఇది సగం. మధ్యలో ఇంటర్వల్ వస్తుందని, మధ్యలో ఇంటర్వల్ వస్తుంది. అరగంట, అరగంట, అరగంట.
అంటే ఇప్పుడు అంటే చిన్న ఇప్పుడు సినిమాలలో నువ్వు చంటి కుర్రాడు లాగా ఉంటావు కాబట్టి మ్యాంగోస్ ఎట్లుంటాయి?
మ్యాంగోస్ అంటే కొంచెం మెత్తగుంటాయా?
మెత్తగా ఉంటాయా?
మ్యాంగో అంటే మామిడికాయలు, మ్యాంగో అంటే పచ్చికుంటేనే గట్టుకుంటాయి, ముగ్గితే మరి మెత్తగుంటాయి కదా మరి.
ఈ పండి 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 చాలు పండి చాలు.
పండి చాలా చాలా బాగుంటాయి. అవునయ్యా, అవును, తింటాను నేను. ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా అనాలా. రాత్రికి రారా, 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 రారా. ఇది స్వాతి నాయుడు చాలా చాలా మంచిది.
నీకు ఏం చేసింది స్వాతి నాయుడు? నీకు ఏం చేసింది అంత పెద్ద దేవత?
ఆవిడ ఇక్కడ నాకు మంచిగా ప్రేమతో ముద్దిచ్చింది. ఆ ప్రేమ, ఆవిడ అభిమానం, ఆవిడంటే నాకు చాలా ఇష్టం.
అందరం చూసినాం. కాదు, నువ్వు అక్కడ
అది నేను ఇవ్వకూడదు, ఆవిడ నాకు ఇవ్వచ్చు, నేను ఇవ్వకూడదు.
ఎందుకు?